ఏలూరు నగరంలోని హోటల్ ఎన్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ గణేష ఉత్సవ సమితి ఏలూరు జిల్లా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కమిటీ నాయకుల ఆధ్వర్యంలో జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. పేరుచెర్ల రామరాజు గౌరవ అధ్యక్షులుగా, నారా శేషు అధ్యక్షులుగా, తోతా బాలాజీ కుమార్ ప్రధాన కార్యదర్శిగా జిల్లా వ్యాప్తంగా సభ్యులతో ఏలూరు జిల్లా ఉత్సవ సమితి ఏర్పాటైంది. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో చలసాని ఆంజనేయులు, ఆంధ్రప్రదేశ్ గణేష ఉత్సవ సమితి అధ్యక్షులు మాట్లాడుతూ, ఏలూరు జిల్లాలో ఇరవై ఏడు ఆగస్టు నుండి జరగబోయే గణపతి నవరాత్రులకి జిల్లా ప్రభుత్వ యంత్రాంగం తరపున వివిధ విభాగాల సహకారంతో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వాన్ని సమితి సభ్యులు కోరుతున్నారని తెలియజేశారు. ఇరవై ఏడో తేదీ ఆగస్టు నుండి గణేష్ చతుర్దశి సందర్భంగా జిల్లాలోని మారుమూల పల్లెల నుండి పట్టణాల వరకు తక్కువ ఎక్కువ చిన్న పెద్ద భేదాలు లేకుండా భక్తి శ్రద్ధలతో తమకు కష్టాలు తొలగిపోవాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ గణపతి మండపాలు ఏర్పాటు చేసుకుని నవరాత్రులు జరుపుకోవడం వందల సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. త్రినాథ్ మాట్లాడుతూ గణపతి నవరాత్రుల కోసం మండపాలు ఏర్పాటు చేసుకునే వారికి స్థానిక పరిపాలనా వ్యవస్థ ద్వారా ప్రజారోగ్యం విభాగం నుండి పారిశుధ్యం, వైద్యం, విద్యుత్ విభాగం నుండి విద్యుత్ ఏర్పాట్లు, పోలీసుల విభాగం నుండి సౌండ్ సిస్టమ్, నిమజ్జనం యాత్ర కోసం రూట్ క్లియరెన్స్ మరియు భద్రత, నిమజ్జన ప్రాంగణంలో నీటిపారుదల శాఖ ద్వారా వేదిక మరియు క్రేన్లు తదితర వసతుల ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర సమితి సభ్యులు కోరుతున్నామని తెలియజేశారు. జిల్లా అధ్యక్షులు నారా శేషు మాట్లాడుతూ గణేష్ విగ్రహాల ఎత్తుపై ఆంక్షలు మరియు అనుమతుల కోసం రకరకాల రుసుముల పేరుతో ఇబ్బంది పెట్టకుండా తగు సూచనలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని, ప్రతి గణేష్ మండపానికి ఇబ్బందులు రాకుండా గౌరవ మర్యాదలతో ఏర్పాట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని విభాగాలకు తగు ఆదేశాలు ఇచ్చి గణేష్ నవరాత్రుల్ని ఆనందోత్సవాలతో విజయవంతంగా జరుపుకోవడానికి సహకారం అందించాలని ఉత్సవ సమితి సభ్యులు కోరుతున్నట్లు తెలియజేశారు.
జిల్లా గణేష్ ఉత్సవ సమితి కార్యవర్గ
చూడు బాలు
కార్యవర్గ సభ్యులుగా
సరే చూడండి.
ఒకసారి గ్రూప్ ఫోటోలో
गणेश महाराज की जय, गणेश महाराज की जय, गणेश महाराज की
गणेश महाराज की गणेश गणेश महाराज की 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 गणेश महाराज की
गणेश महाराज की।
ఇవన్నీ కూడా వినాయకుడి ఉత్సవం అంటే పేద సాధలకు కానీ ఎక్కడ కూడా కులమతాలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఉత్సవాలతో ప్రారంభమైనటువంటి వినాయక చవితి నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నుంచి ఘనంగా జరుగుతున్నటువంటి పరిస్థితిలో రాష్ట్రం విడిపోయినాక ఈ సంవత్సరమే తొలిసారిగా గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ త్రినాథ్ గారు, ఉపాధ్యక్షులు లోనాని గారు, ఏలూరు జిల్లాకి ఈ రోజున ప్రతి జిల్లాలకు కూడా అన్ని జిల్లాలకు కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవడం, ఈ రోజు ఏలూరు జిల్లా కమిటీ అధ్యక్షులుగా కూడా గౌరవనీయులు శేషు గారు, వారి పాలకవర్గం, వారి కమిటీ కూడా అన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా ఆనందదాయకం. అందరూ మహిళలు అందరూ కలిసి చేసుకునేటువంటి మహోత్సవాన్ని, మహా ఉద్యమమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి వినాయక చవితిని బాగా చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పోగొట్టాలని వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు కానీ భవిష్యత్తు ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా అందరికీ శుభాలు జరగాలని వినాయకుడిని ప్రార్థిస్తున్నాం.
ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహకారం అందించాలనేటువంటి ఉద్దేశంతో గతంలో ఇబ్బందులు పడినటువంటి సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకురాగా అవన్నీ కూడా పరిష్కరిస్తూ మొదటగా సింగిల్ విండో పద్ధతిని మనం మొదటి నుంచి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఆ ఆశయము ఈరోజు డీజీపీ గారు స్వయంగా దాన్ని వ్యక్తం చేశారు. సింగిల్ విండో పద్ధతిలో పర్మిషన్స్ అనేది అర్జీ పెట్టుకుంటే చాలు, గణేష్ మండపంలో అర్జీ పెట్టుకుంటే చాలు, ఇంకేమి ఏ రకమైన రుసుములు కానీ, ఏ రకమైనటువంటి తిరుగుడు కానీ, ఏ రకమైనటువంటి ప్రయత్నం కానీ చేయవలసిన అవసరం లేదు అని ఇందాకే డీజీపీ గారు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆలోచనని స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి పెద్దలకి స్పష్టం చేశారు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో మనలో ఆ సమన్వయ లోపం ఇప్పటివరకు బాగా ఎక్కువగా ఉంది. ఎవరి ప్యాటర్న్లో వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇలా కాదు, ఒక సిస్టమేటిక్గా గణపతి భగవాన్ ఉత్సవాలు చేసుకుంటే అవి ఇతర దేవతల యొక్క ఉత్సవాలు కూడా నాంది పలుకుతుందని నా భావన. సో ఈ విధంగా దీని సమితి ప్రతి జిల్లా పనులు ఏర్పడినప్పుడు విజయవాడ బయలుదేరి బయలుదేరి వస్తున్నారంటే వాళ్ళ ఉత్సాహం చూసి జిల్లాలో కూడా మన యాక్టివేట్ అవ్వాలని ఒక నిదర్శనం వస్తూ ఉంది. అంతేకా మనందరం సమన్వయ లోపం లేకుండా అధికారంతోనూ ప్రజలతోనూ ఇక్కడ చిన్న పెద్ద తేడా ఉండకూడదు, కుల వర్గాలు ఉండకూడదు. అసలు మనమంతా హిందూ భావంతో చేయాలి ఇది. అంతేగా ఇది చాలా మంచి మంచి సూచనగా కనిపిస్తూ ఉంది. దీన్ని మనం పాటిస్తూ వెళ్తుంటే అన్ని కార్యక్రమాలు సమర్థంగా జరుగుతాయని నాకు పూర్తిగా విశ్వాసం.